వీళ్ళిద్దరికీ కళ్ళు లేవు, వీళ్ళు భార్యాభర్తలు. మీకు పాపనా బాబా?
పాప సార్.
మైక్ పాపనా బాబా?
ఎవరు మాట్లాడతారు?
నువ్వు పట్టుకో, నువ్వు పట్టుకో అటు సైడ్.
పా పాప సార్.
ఆ, ఓకే.
మీకు పాప బాబానా?
పాప సార్.
ఏం పేరమ్మా?
రుత్ప్రియ సార్.
ఏమైంది తల్లి?
పాపకు అది ఫస్ట్ జలుబు, జ్వరం, దగ్గు వచ్చింది సార్. హాస్పిటల్కి వెళ్ళాము. అయితే మెడిసిన్ ఇచ్చారు. తర్వాత పాపకు ఊపిరితిత్తుల్లో నీరు వచ్చింది సార్. అయితే నిన్న మేము ఏదో జలుబు కదా అనుకుని హాస్పిటల్కి తీసుకెళ్తే అక్కడ పాపకు బ్రీత్ తీసుకోలేదు సార్ సడన్గా.
Okay okay.
అయితే హాస్పిటల్ అడ్మిట్ చేసి, అంటే ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్దాం అనుకున్నాము. ఆ పాపకు సిచ్యువేషన్ బాగాలేక అప్పటికప్పుడే అక్కడ దగ్గరలో ఉన్న హాస్పిటల్లో జాయిన్ చేసాం
ఇప్పుడు మీ ఇద్దరి కళ్ళు లేవు కదా, మరి మీరు ఎట్లా సర్వైవ్ అవుతారు డైలీ?
సార్. మేము ఆర్కెస్ట్రాలో చేసుకుంటాం సార్,
పాట పాడుతాం సార్.
పాటలు పాడుకుంటారా
పాటలు పాడుతాం సార్.
ఉమ్,
ఆర్కెస్ట్రాలోనా?
అవును సార్.
మీ మీ పాపను మీరు చూసుకున్నారా ఎప్పుడన్నా?
చూసుకున్నాం సార్.
అంటే ఎట్లా గుర్తుపడతారు మీ పాపని?
Voice sir.
Voice తోటి గుర్తుపడతారా?
ఉమ్.
అవును సార్.
ఆర్కెస్ట్రా ఉంది, వాయిస్ ఉంది, ప్లస్ స్పర్శ కూడా.
స్పర్శ తెలుసు సార్.
స్పర్శ.
స్పర్శ ద్వారా.
స్పర్శ ద్వారా కూడా తెలుసుకుంటాం సార్.
ఏ ఊరు మీదే ఊరు?
మహబూబ్ నగర్ గద్వాల్ సార్.
గద్వాలా?
అవును సార్.
మరి ఎందుకు వచ్చారు హాస్పిటల్కి? ఏమై ఇప్పుడు ఏమైంది మీకు? దేన్ని ప్రాబ్లం ఏంది మెయిన్?
అంటే ఆ పాపకు అంటే అక్కడ అంటే మేము సడన్గా ప్రైవేట్లో జాయిన్ చేసాం సార్. వాళ్ళు only I C U I C U charge ten thousand అడుగుతున్నారు సార్ రోజుకి.
అవునా? ఎన్ని రోజులైంది మీరు అందులో పెట్టి?
అయితే నిన్న నైట్ పెట్టాము సార్. కానీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఈరోజు చూస్తాము, ఇంకా టెస్ట్లు చేయాలి అని అన్నారు సార్.
ఏ హాస్పిటల్లో ఉంది?
అది బటర్ఫ్లై సార్.
ఒక్క నిమిషం.
బటర్ఫ్లై హాస్పిటలా?
అవును సార్.
బటర్ఫ్లై.
అత్తపూర్.
బటర్ఫ్లై హాస్పిటల్ అత్తాపురా?
అవును సార్.
మిమ్మల్ని చూసిన తర్వాత ఎట్లా అడగబుద్ధి అయిందమ్మా డాక్టర్కి?
పైసలు ఎట్లా అడగబోతుంది ఫస్ట్?
రిక్ అక్కడికి రిక్వెస్ట్ చేసాం సార్.
పైసలు ఎట్లా అడగబుద్ధి అయింది?
ఫిఫ్టీన్ థౌసండ్ చెప్పారు సార్ ఫస్ట్. అట్లా ఇట్లా రిక్వెస్ట్ చేస్తే ఫైవ్ థౌసండ్ తగ్గించారు సార్. కానీ మెడిసిన్కి అయితే తగ్గించలేమని చెప్పారు సార్.
మీరు ఏం కావాలంటున్నారమ్మా మరి?
సార్ ఏదైనా హాస్పిటల్ అంటే మీకు తెలిసిన ఏదైనా హాస్పిటల్లో ఏదైనా పాపకు ట్రీట్మెంట్ ఇప్పిస్తారని.
ఒకసారి నేను మా డాక్టర్ సాబ్తో మాట్లాడతాను, లీలా కుమార్ సార్. ఆయన సజెషన్ ఒకసారి తీసుకుందాం. మిమ్మల్ని ఆడికి పంపిస్తా. పాప కండిషన్ ఏంది? ఈ ఈ హాస్పిటల్ అన్నీ దోపిడీనా?
ఉమ్.
ఈ దవాఖానకు పోయినామంటే కథమేనా? ఏముంటుంది?
పాప ఆరోగ్యాన్ని బాగా చేసి పంపిస్తామమ్మా.
లీలా సార్ కలుపు. రింగ్ అవుతుందిలే.
Mallanna good morning.
Good morning sir, బాగున్నారా
బాగున్నాను Mallanna.
సార్? బిజీ ఉన్నారా? ఒక్క నిమిషం మాట్లాడొచ్చా? నాతో పాటు లైవ్లో ఉన్నారు మీరు
తప్పకుండా Mallanna, తప్పకుండా చెప్పు Mallanna.
సార్. ఒక దంపతులు వచ్చిర్రు, వాళ్ళు భార్యాభర్తలు, ఇద్దరికి తల్లి కళ్ళు లేవు సార్.
ఓకే
వాళ్ళకు ఒక పాప. ఆ పాపకి అంటే లంగ్స్లో కొంచెం వాటర్ ఫామ్ అయిందని, కొద్దిగా న్యూమోనియా టైప్ అట్లా ఉందని చెప్పి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో వాళ్ళని జాయిన్ చేసినారు.
okay okay ఓకే.
వాళ్ళు ఒక్క రూపాయి కూడా కట్టుకునే పరిస్థితి లేదు, ఎందుకంటే ఇద్దరు బ్లైండే సార్.
ఓకే.
నేను తమ దగ్గరికి పంపిస్తా, ఒక్క అనా పైసా లేకుండా ట్రీట్మెంట్ చేసి పంపించండి sir.
తప్పకుండా Hundred percent hundred percent
అనా పైసా లేకుండా ట్రీట్మెంట్ చేసి వాళ్ళ పాపను బాగు చేసి ఇప్పండి
అనా పైసా వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ రాను పోను కూడా మేమే
సార్. సార్ మీ వాయిస్ పోయింది సార్.
అది Mallanna
సార్ సార్ మీ వాయిస్ కట్ అయింది sir. Sir sir
మేమే తీసుకొస్తాము, మేమే దింపుతాము,
okay sir, thank you sir, thank you so much sir.
మేమే తీసుకొస్తాము, మళ్ళీ తీసుకెళ్లి వాళ్ళ ఇంటికాడ దింపొస్తాం తప్పకుండా.
Sir sir thank you sir, thank you sir. Right sir, right. Suraksha hospital అమ్మ, తార్నాక, Doctor Leela Kumar sir వాళ్ళే మిమ్మల్ని తీసుకొచ్చి వాళ్ళే ట్రీట్మెంట్ చేసి మళ్ళీ మీ ఇంటికాడ దింపొస్తారు.
Okay sir. Okay sir.
దింపుతారు పాపను. మీకు
ఓకేనా?
Okay sir.
మీకు మెడిసిన్ ఇబ్బంది ఉండదు, హాస్పిటల్ బిల్ ఇబ్బంది ఉండదు.
ఏ ఇబ్బంది ఉండదు మీ చేతి నుంచి అనా పైసా. డాక్టర్ లీలా కుమార్ అంటే దేవుడు చిన్నపిల్లలకి.
Okay sir.
Suraksha hospital నా కూతుర్ని కూడా చూసేది ఆయనే, నా నా పిల్లల్ని కూడా ఆయనే ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. నా కూతుర్ని మొన్న రెయిన్బోలో వేస్తే ఎంత కంగారు పెట్టిరంటే ఇంకా మనము ఏం తీస్తే ఆగమైపోతుంది అనే పరిస్థితి తెస్తే నేను జట్ ఇక్కడదే అని చెప్పి తీసుకొచ్చి ఈడేస్తే బాగా చేసి తెచ్చుకున్నాం.
Okay sir.
మళ్ళా
బస్ పెద్ద పాపను
పెద్ద పాపని ఈ వారం రోజులే నేను ఇంటికి తెచ్చుకోను ఇంకా. అంటే ఈ రకంగా కార్పొరేట్ దోపిడీ చాలా విపరీతంగా ఉంటుందమ్మా. లీలా కుమార్ సారు మీకు మంచి చేస్తాడు, మీ బిడ్డను బాగా చేసి మళ్ళీ మీకు అప్పగిస్తాడు, సరేనా?
Okay sir.
మిమ్మల్ని ఇంటికాడ దింపొస్తున్నాడు.
ఇది చాలు కదా మీకు,
చాలు సార్, మా పాప సేఫ్ ఉంటే చాలు సార్.
సేఫ్గా మీ పాప ఉంటుంది. మిమ్మల్ని మాట్లాడి లీలా కుమార్ సార్ దగ్గరికి పంపించు వీళ్ళని. ఓకే రైట్,
ఓకే సార్.
మెల్లగా జాగ్రత్తగా ఉంటారు.
జాగ్రత్త.
సరే సార్.
టీ తాగిరా?
తాగాం సార్.
ఓకే,
సార్ మళ్ళీ అంటే మేము అక్కడ హాస్పిటల్లో అంటే మళ్ళీ కన్సల్ట్ అవ్వాలి కదా సార్.
ఏమి అన్ని మేము చూసుకుంటాం ఇక, మా మనుషులు ఉంటారు ఇక,
Okay sir.
మా Shyam
Okay sir.
మీరు ఖాళీ ఆడ నిలబడరి, మిగతాదంతా అంబులెన్స్ దగ్గర నుంచి అన్ని మా వాళ్ళే చూసుకుంటారు, సరేనా?
కదా.
Okay sir.
ఓకేనా?
సరే సార్.
ఇంకేమైనా ప్రాబ్లం ఉందా?
ఇంకేం ప్రాబ్లం లేదు సార్.
Right, okay. బా బాగా అయిందా మీ పాప?
బాగుండదు సార్. క్యూర్ అయింది సార్ మంచిగా. సార్ మీరు సరే సార్ పోతాం సార్.
ఇక్కడ ఇవ్వు, నాకు ఇవ్వు నీ పాప, ఇక మీరు పోరి.
ఉంచుకోండి సార్. మీరు హెల్ప్ చేయడం వల్ల సార్ వాళ్ళు కూడా మంచిగా కేర్ తీసుకున్నారు సార్.
డాక్టర్ సాబ్ మీకు అన్నీ బాగున్నాయా?
ఆ, మన మన దగ్గరికి వచ్చినప్పుడు బాగా ఆయాసపడుతుండే, జ్వరం దగ్గు జలుబుతోనూ ఆయాసపడుతుండే.
సార్ మస్తు సీరియస్గా ఉంది సార్.
మనం నాలుగు రోజులు ఐసీయూలో పెట్టి ఆక్సిజన్ పెట్టి వెంటిలేటర్ మీద కూడా పెట్టి ట్రీట్మెంట్ ఇచ్చినాం. మంచిగా రెస్పాండ్ అయింది. రెండు రోజుల నుంచి ఆక్సిజన్ పూర్తిగా బంద్ చేసినాం. ఫస్ట్ పాలు తీసుకోవడానికి కూడా బాగా ఇబ్బంది పడుతుండే పాప, ట్యూబ్ వేసి ఇచ్చినాం. తర్వాత ఇప్పుడు తనంతట తానే తాగుతుంది. సో వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసి మన doctor managing director Vasant Vasant Kumar sir గారు ఫ్రీగా ట్రీట్మెంట్
Vasant Kumar sir.
అవును, మొన్న మనం డాక్టర్ లీలా సార్ కూడా చెప్పినాం ఇదే అంశం.
ఇచ్చారు.
చెప్తే ఈ బటర్ఫ్లై ఎండి కూడా మనల్ని సంప్రదించడం జరిగింది. మేమే చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఈ ఫ్యామిలీకి అని చెప్పి ఆయన సహృదయంతో స్పందించడం జరిగింది. ఆయనకు బటర్ఫ్లై యాజమాన్యానికి ధన్యవాదాలు. ఎందుకంటే తల్లిదండ్రులకు కళ్ళు లేవు, కానీ ఈ బిడ్డ కొద్దిగా ఆపదలో ఉంటే ఈ బిడ్డ దగ్గర ఏదో చిన్న ఫీజు తీసుకుంటే మాకు ప్రాణం కలుక్కుమన్నది.
యాక్చువల్గా ఆ రోజు ఏం జరిగిందంటే సాటర్డే రోజు, శనివారం రోజు వాళ్ళు సాయంత్రం మా దగ్గరకు వచ్చారు. సో మేనే ఎండి గారు ఆ రోజు అందుబాటులో లేకుండే ఇమ్మీడియట్గా ఆదివారం పొద్దున మాకు తెలిసింది విషయం, వీళ్ళ గురించి తెలిసి ఇమ్మీడియట్గా మేము రెస్పాండ్ అయ్యాము.
ఇట్రమ్మా.
ప్లస్ ఆ రోజు ఒక రోజు అంబులెన్స్లో కూడా వచ్చారు. ఆ రోజు పాప పరిస్థితి బాగా లేకుండే, ఐసీయూలో వెంటిలేటర్ పైన ఉండే. సో ఆ రోజు పరిస్థితిలో షిఫ్ట్ చేసే పరిస్థితి కూడా లేకుండింది.
అంటే నేను పాపం వాళ్ళని చూసి, ఆ కళ్ళు లేని వాళ్ళని చూసి బాగా ఇబ్బంది అనిపించింది.
సో అందుకోసమే మే అవునవును.
అరే అట్లెందుకు చేసిర్రు అంటే వాళ్ళకు పదివేలు కూడా లేవు కట్టడానికి.
కానీ కానీ ఆ రోజు మేము తీసుకో అంటే హాస్పిటల్ వాళ్ళు తీసుకున్నది కూడా ఐదు వేలు తీసుకున్నాం, అది కూడా వాళ్ళకి ఇచ్చేసినాం ఆ రోజు.
అవును ఇచ్చేసారు సార్, ఆల్రెడీ
నెక్స్ట్
ఇచ్చేసారమ్మా, thank you.
ఇచ్చేసారు సార్, ఆల్రెడీ Return ఇచ్చేసారు సార్.
గట్లనే ఎవరైనా పేదోళ్ళు వస్తే జర జైరి మీకు,
ఎక్కడ ఎక్కడ ఎక్కడిది బటర్ఫ్లై హాస్పిటల్ ఎక్కడ?
Sir
ఎందుకంటే
వంద వంద శాతం వంద శాతం మా వైపు
Attapur sir.
అత్తాపూర్.
నుంచి
చేయండి. మీ మీ ఎండి సాబ్ కూడా చాలా మంచివాడు ఉన్నాడు,
Nine
లేదు, వంద శాతం మా వైపు నుంచి సపోర్ట్ అయితే ఉంటుంది.
చాలా మంచి వ్యక్తి.
ఇట్లాంటి వాళ్ళకి సోషల్ రెస్పాన్సిబిలిటీగా మేము తీసుకొని చాలా మంది పిల్లలకు కూడా ఇట్లా హాస్పిటల్లో చేశారు ఇంతకుముందు.
అంటే ఇప్పుడు మీరు ఏంటంటే మీరు మీరు చేయడం కాదు, మాలాంటి వాళ్ళకి చెప్తే కూడా దానికి ఏమవుతుందంటే సో అక్కడ మంచి చేస్తా ఉన్నారా నలుగురు, మొత్తం పీడించేటోళ్ళే కాదు బతికించేటోళ్ళు కూడా ఉన్నారనే విషయం చెప్పాలి కదా.
అవునవును, వాస్తవం.
మేము మేము ఎంతసేపు ఈ హాస్పిటల్లో అదైంది అదైంది అని చెప్పడం కంటే ఈ హాస్పిటల్లో మంచి అయిందని చెప్పే బాధ్యత కూడా మాకు ఉంటుంది కదా, అందుకోసం అన్నట్టు. ఇప్పుడు తీసుకుపోతారమ్మా మీ పాపని?
ఈరోజు అంటే ఇంకా
sir
discharge అయిందా?
నెబులైజేషన్స్ ఇస్తున్నాము. ఈరోజు సాయంత్రం వరకు మనం డిశ్చార్జ్ చేయొచ్చు పాపని.
అవును సార్. అవును సార్.
మళ్ళీ ఇక్కడికి ఎందుకు తెచ్చి అయ్యో బుడ్డదాన్ని, ఏయ్
అంటే సార్ మీకు థ్యా మీకు thanks చెప్పి అలాగే హాస్పిటల్లో ఉన్న యాజమాన్యానికి వాళ్ళకు కూడా thanks చెప్దామని మీ సమక్షంలో చెప్దాం అనుకున్నాం సార్.
ఇక్కడికి ఎందుకమ్మా?
లేదు సార్, మీరే చేసి.
ఏం కాదు సార్, పర్వాలేదు సార్. సార్ మీరు హెల్ప్ చేశారు, అలాగే హాస్పిటల్లో ఉన్న సార్ వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారు.
చాలా మంది వస్తారమ్మా ఇక్కడికి.
అక్కడ నర్స్ వాళ్ళు కూడా.
ఇప్పుడు మా బాధ్యత అంతా మీ హాస్పిటల్లోనే తీసుకున్నారు. యాక్చువల్గా మేము వాస్తవానికి మేము అనుకున్నది అక్కడ సాధ్యపడకపోతే ఇంకొక కూడా చేపిద్దామని వెంటనే డాక్టర్ లీలా సార్ కూడా మీకు అంబులెన్స్ అరేంజ్ చేసింది కదా వెంటనే.
అవును సార్ చెప్పారు సార్. అయితే అక్కడ సార్కి అంటే మామూలుగా బ్లైండ్స్ అప్డేట్ గురించి సార్కి యాక్చువల్గా తెలియదంట సార్,
అదే చెప్పిండు మీ
ఎండి సార్కి యాక్చువల్లీ తెలియదు సార్ అది.
తెలియదంట సార్.
మీ ఎండి సార్ చెప్పిండు నాకు ఆ విషయం. నేను మాట్లాడినా, నేను మాట్లాడితే నాకు ఆ విషయం తెలియదు Mallanna గారు, yes mean I will take care అని అన్నాడు.
అదే అదే సార్.
మీరు చూసుకోండి సార్ అండ్ thank you చెప్పిన. సో
సార్ నేను ఇప్పటివరకు కూడా అంటే అంటే యాక్చువల్గా రోజు హాస్పిటల్ ఉండేదే ఉండేదాన్ని కాదు. అంటే ఐసీలో ఒక్కరే ఉండాలి కదా.
అవును,
అంటే ఇప్పటివరకు నేను ఎప్పుడు అంటే అక్కడ ఉన్న అప్పుడు ఉండేది కదా సార్ పాప.
ఇప్పుడు ఐసీయూలో ఎవరున్నారు?
అంటే ఇప్పటి వరకు నేను ఎప్పుడు కూడా సార్తో మాట్లాడలేదు సార్. ఒకసారి మాట్లాడదాం అనుకుంటున్నాను.
కలువమ్మా, పోయి కలువు సార్ తోటి, సరేనా?
ఓకే సార్. Okay sir.
అది ఇంకొకటి, మీ పాపకు మీ అమ్మ ఉందా?
అవును సార్, మా మమ్మీ ఇక్కడ ఉంది సార్.
ఇక్కడ రామ్మా, నువ్వే చేపిస్తావా వీళ్ళకు?
అవును సార్, మా మమ్మీ చూసుకుంటారు సార్ ప్రతిదీ.
ఆహా, ఓకే ఓకే, అంటే మీకు పుట్టుకతోనే కళ్ళు లేవా?
ఎవరు ఎండి గారా?
అవును sir, by birth sir, by birth sir.
అచ్చా.
ఈ పాపకు కూడా కొంచెము సైట్ ఉంది సార్.
ఎండి గారా? ఎండి ఎండి గారు ఒక్క నిమిషం మాట్లాడు.
మాట్లాడమ్మా, ఎండి గారితో మాట్లాడు.
ఎండి గారు మాట్లాడతారు, మాట్లాడమ్మా.
హలో వసంత్ గారు,
గుడ్ మార్నింగ్ అండి Mallanna గారు, బాగున్నారా?
మార్నింగ్ మార్నింగ్ అండి, బాగున్నాను. Thank you so much. మీరు పాపకి బాగా హెల్ప్ చేసినారు, ఇంకా చేయండి.
welcome అండి.
ఆ పాపకి ఫర్దర్గా ఏదొచ్చినా మీరే చూసుకోండి.
తప్ప తప్పకుండా, no problem, any time we can do that.
right, మళ్ళీ Right మాట్లాడండి సరే మదర్ తోటి.
సార్ హలో సార్, నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్ రుత్ప్రియ మదర్ సార్ నేను.
అవును, తెలుసు తెలుసు.
సార్ యాక్చువల్గా నేను ఇన్ని రోజుల నుంచి అంటే పాప అడ్మిట్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు కూడా మీతో మాట్లాడలేదు సార్ నేను.
ఓకే
అదే కలుద్దాం అనుకుంటున్నా. నిన్న చాలాసేపు వెయిట్ చేశాను సార్, త్రీ థర్టీ వరకు మీరు ఎవరు రాలేదు, అందుకే వెళ్ళిపోయాను సార్.
okay okay
చాలా చాలా thanks sir మీకు, మీ స్టాఫ్ అందరికీ చాలా thanks sir, మీకు మీరు మాకు హెల్ప్ చేసినందుకు సార్.
ఓకే, మాకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఉన్నాయమ్మా, నాకు ఏం జరుగుతుంది అన్నది నేను కనుక్కుంటున్నాను.
ఓకే సార్.
అలాగే హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీగా చేయమని చెప్పి నేను చెప్పాను, ఇంక్లూడింగ్ మెడిసిన్స్ కూడా ఏం చార్జ్ చేయదని చెప్పి నేను చెప్పాను.
సార్ చాలా అవును సార్.
ఫస్ట్ నుంచి ఫాలో అప్ చేస్తున్నాను. నేను వేరే కమిట్మెంట్స్ అపాయింట్మెంట్స్ ఉండడం వల్ల కలవలేదు, బట్ అందరితో డాక్టర్స్ రెగ్యులర్గా ఫాలో అప్ అవుతున్నాను.
ఓకే సార్, సరే సార్, చాలా thanks sir.
ఓకే ఓకే అమ్మా,
మా మా QNEWS తరఫున, Mallanna టీం తరఫున ధన్యవాదాలు డాక్టర్ సాబ్ మీకు.
thank తప్పకుండా సార్, తప్పకుండా.
Right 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 right.
Thank you very much sir, thank you.